నా పేరు దుడం రెడ్డిబాబు, ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుని. ఈరోజు విలేకరుల సమావేశం ముఖ్య ఉద్దేశం రాష్ట్రంలో జరుగుతున్నటువంటి విద్యా చట్టం అమలు చేయకపోవడం, మరి ప్రభుత్వాలు బడుగు బలహీన వర్గాల వారికి విద్య ఎంతో అవసరమని హరికథలు చెప్తూ ఉన్నారు. మరి ఈ హరికథల్లో విద్యా చట్టాన్ని అమలు చేయాలని మీకు తెలియదా? గత ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు విద్యా చట్టాన్ని అమలు చేయలేదు, గతంలో కూడా చేయలేదు. వివిధ పాఠశాలలు పేర్లతో నడుపుతున్నటువంటి ప్రైవేట్, కార్పొరేట్ స్కూల్స్, కాలేజీలు విద్యా పేరుతో ఫీజులు వసూలు చేస్తూ యూనిఫామ్లు, బుక్స్, నోట్బుక్స్, షూస్ వీళ్ళ దగ్గరే తీసుకోవాలి. బయట ముప్పై రూపాయల నుంచి డెబ్బై రూపాయల లోపు ఉన్నటువంటి మీటర్ షర్టు వీళ్ళు దాదాపుగా వెయ్యి రూపాయలు వసూలు చేస్తున్నారు. ఒక లోగో వేసినందుకు వంద రూపాయలు అయితే నాలుగు వందలు టీ షర్టు వసూలు చేస్తున్నారు. మరి విద్యాశాఖ అధికారులందరూ నిద్రపోతున్నారా అని అడుగుతున్నాం. అంతేకాదు, పంతొమ్మిది వందల తొంభై నాలుగు విద్యా చట్టాన్ని ఎందుకు ఉపయోగించడం లేదు? వీళ్ళ దగ్గర కాలేజీలు, పాఠశాలలు, ప్రైవేట్ స్కూళ్ళ దగ్గర లంచాలకు అలవాటు పడ్డారా అని అడుగుతున్నాం. ఒక కమిటీ నిర్ణయించింది ప్రభుత్వం, ఏ పాఠశాలలో మౌలిక సదుపాయాలు ఉన్నాయా లేదా, వాళ్లకు బాత్రూమ్లు, క్రీడా మైదానములు ఉన్నాయా లేదా, డ్రిల్ మాస్టర్లు ఉన్నారా లేరా, మరి వీటన్నిటిపైన చర్యలు తీసుకోకపోగా నిమ్మకు నీరెత్తినట్లు విద్యాశాఖ అధికారులు కూర్చొనున్నారా? దాదాపు ఒక జిల్లాలో వెయ్యి కోట్ల అవినీతి జరుగుతోంది. ఫీజుల పేరిట, బుక్స్ పేరిట, టెక్నో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫీజులు, టెక్నో ఫీజులు, కంప్యూటర్ ఫీజులు, ల్యాబొరేటరీ ఫీజులు, బిల్డింగ్ డెవలప్మెంట్ ఫీజులు ఈ పేరుతో గు గుట్టుక తిప్పకుండా చెప్పి విద్యార్థుల పిలి తల్లిదండ్రులను ఉక్కిరి బిక్కిరి చేస్తూ అడ్మిషన్లు అయిపోతున్నాయని అడ్మిషన్ల పేరుతో వెయ్యి రూపాయల నుంచి పదివేల వరకు వసూలు చేస్తున్నారు. మరి ప్రతి పాఠశాలలో ఇరవై ఐదు శాతం కేటాయించాలని మీకు తెలియదా? ప్రైవేట్ పాఠశాలల్లో చేర్పించుకొని వాళ్ళ దగ్గర వేలు వేలు వసూలు చేసి ఫీజులు, మళ్ళీ వీళ్ళను ప్రభుత్వ పాఠశాలల్లో, గుర్తింపు కలిగిన పాఠశాలల్లో చదివి అడ్మిషన్లు చేసి అక్కడి నుంచి వస్తున్నటువంటి లబ్ధి పొందుతూ ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలలు, కాలేజీలు దోచుకుంటున్నాయి. మరి దీనిపైన ఏ విద్యాశాఖ మంత్రి కానీ, కలెక్టర్లు కానీ, ఎంఈఓలు కానీ, ఎండిఓలు కానీ, విద్యాశాఖ అధికారులు కానీ మాట్లాడకపోవడం హాస్యాస్పదం. మీరు ప్రైవేట్ కార్పొరేట్ స్కూళ్ళను ప్రోత్సహిస్తున్నారా అని అడుగుతున్నాం. మరి ప్రోత్సహించకుంటే విద్యా చట్టాన్ని ఎందుకు మీరు ప్రయోగించడం లేదు? ప్రతి స్కూల్లో ఫీజుల బోర్డులు వేస్తున్నారా? ఏ ప్రైవేట్ స్కూళ్ళల్లో ఒకటో క్లాస్కి ఎంత, రెండవ తరగతికి ఎంత, మూడవ తరగతికి ఎంత, ఎనిమిదో తరగతి వరకు ఏ స్కూల్లో చదివినా గవర్నమెంటే బుక్స్, యూనిఫామ్లు, షూస్, బ్యాగులు ఇస్తుంది. మరి తల్లిదండ్రుల నుంచి వీళ్ళ దగ్గర ఫీజులు వసూలు చేస్తూ మళ్ళీ గవర్నమెంట్ నుంచి ఇవన్నీ లబ్ధి పొంది లక్షల కోట్లు దోచుకుంటున్నటువంటి ప్రైవేట్ కార్పొరేట్ స్కూల్ అండ్ కాలేజీలు, మరి విద్యాశాఖ అధికారులు ఏం చేస్తున్నారని అడుగుతున్నా. విద్యా చట్టాన్ని మీరు అమలు చేస్తారా లేదా అని ప్రశ్నిస్తున్నాం. గత ప్రభుత్వం చేసిన తప్పును మరి ఈ కూటమి ప్రభుత్వం కూడా చేస్తోంది. అయ్యా నారా లోకేష్ గారు, మీ అడ్మినిస్ట్రేషన్ బాగుంటుంది, విద్య ప్రతి ఒక్కరికి అవసరం. ఈ విద్యను వ్యాపారంగా మలుచుకొని ప్రజలను దోపిడీ చేస్తున్నటువంటి, ప్రభుత్వ పాఠశాలలను కూడా నిర్వీర్యం చేస్తున్నటువంటి ఈ కార్పొరేట్ ప్రైవేట్ స్కూళ్లను, పాఠశాలలను ఎందుకు మీరు చర్యలు తీసుకోవడం లేదని అడుగుతున్నాం. డిప్యూటీ సీఎం, మా ముఖ్యమంత్రి వర్యులు, అదే మంత్రి నారా లోకేష్ గారు వీటిపైన చర్యలు తీసుకుంటారా లేదా? లేదంటే కనుక ప్రజా ఉద్యమం మొదలు పెట్టాలా? బీసీ సంక్షేమ సంఘం నుంచి ప్రజా ఉద్యమాన్ని మొదలు పెడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాదు, ఈ విద్యా చట్టాన్ని అమలు చేయకపోగా ఫీజుల మోతను భరించలేక నాణ్యమైన చదువు కావాలని ప్రతి ఒక్క కూలి పని చేసుకునే మధ్యతరగతి వాళ్ళందరూ మంచి మంచి స్కూల్లో చేర్పించాలని ఆశతో లక్షల రూపాయలు వెచ్చిస్తున్నారు. మరి మీరు పాఠశాలను పెట్టకుండా టెక్నో స్కూళ్ళు, ఆ స్కూళ్ళు, ఈ స్కూల్ అని నానాగా చెత్త పేర్లను పెట్టి ప్రజలను దోపిడీ చేస్తారా? ఫీజులు నియంత్రించకుంటే ప్రజా ఉద్యమానికి నాంది పలుకుతాం.